Hi friends, అందరికి నమస్తే.
Hi friends, అందరికీ నమస్తే.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు మళ్ళీ సాయి సిల్క్స్ నుంచి మంచి video.
Okay.
Maheshwari silks all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. చక్కగా వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎవరు స్కిప్ చేయొద్దు, చక్కగా వాచ్ చేయండి. ప్రతి కలర్ టు కలర్ అనేది మీకు ఎలా ఉంటుంది ప్రతిదీ కూడా క్షుణ్ణంగా చెప్తాను మీకు. క్వాలిటీ అంటే ప్రైసెస్ ఎలా ఉంటాయి అనేది కూడా.
ఓకే.
ఇక కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ నిజంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే.
ప్రతిదీ కూడా జెన్యున్ క్వాలిటీ శారీస్ మన దగ్గర ఉంటాయి. మార్కెట్ ప్రైస్ కన్నా కూడా చాలా తక్కువ అంటే తక్కువ ప్రైసెస్ ఉంటాయి. మీరు చక్కగా ఇంట్లో ఉండే మన వీడియోస్ ఫాలో అవుతూ ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లో కూర్చొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే.
గుంటూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే కనుక షాప్ని విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. గుంటూరు చుట్టుపక్కల వాళ్ళే కాదు, ఎవరైనా రావచ్చు. రావాలనుకుంటే షాప్లో అయితే చక్కగా విజిట్ చేస్తే ఇంకా పది రకాలు కొనుక్కోవచ్చు.
Okay.
ఓకేనా? ఇక మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సాయి సిల్క్స్. ఇది మనకి ఎక్కడ బ్రాంచెస్ అయితే లేవు. ఇది సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్ లో మనది two one seven two one eight ఈ టూ రెండు షాప్స్ అయితే మనవి.
Okay.
గేట్ నెంబర్ టూలో మన షాప్స్ ఉంటాయి, ఎంట్రీలోనే ఉంటాయి అనమాట.
ఓకే.
మీరు కాంప్లెక్స్ మొత్తం తిరగక్కర్లేదు. అడ్రస్ ఏదన్నా అర్థం కాకపోతే, షాప్స్ ఏదన్నా అర్థం కాకపోయినా కూడా మాకు కాల్ చేయండి, గైడెన్స్ ఇస్తాను. ఇక లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. మళ్ళీ చెప్తున్నాను కదా, కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
Okay. Okay.
ఓకేనా? కలెక్షన్లోకి వెళ్ళిపోదాం.
Next design
First design shibori మాది. ఇది మహేశ్వరి సిల్క్స్ లో షిబోరి, అసలు లహరియా ప్యాటర్న్ స్టైల్లో షిబోరి అనమాట.
లహరియా లాగా చక్కగా.
ఇది క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
ఓకే.
మీకు క్వాలిటీ కూడా చూపిస్తున్నాను. ఫుల్ ఫాలిన్ ఫ్యాబ్రిక్ ఇది. మహేశ్వరి సిల్క్స్ లోనే ఫాలిన్ స్టైల్ ఉంటది శారీ అయితే.
ఓకే.
దీనికి వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ ఎలా ఉంటుందో చూపిస్తాను ఒకటి.
ఓకే.
నేనైతే ఒకసారి ఓపెన్ చేస్తాను పళ్ళు బ్లౌజ్ ఎలా ఉంటుంది అనేది.
ప్రతి సెట్కి అంతేనా? ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు డిజైన్. ఇది ఆల్ ఓవర్, ఇది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ షిబోరి ఇలా వస్తుంది.
ఓకే.
లహరియా స్టైల్ షిబోరి వస్తుంది.
ఓకే.
ఇది పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు డిజైన్.
ఓకే.
అలాగే దీనికి బ్లౌజ్, దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బ్లాక్ వస్తుంది.
చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ ప్యాటర్న్ ఇది. ఇంకా దీనిలో కలర్స్ అయితే మామూలుగా లేవు. కలర్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ఇందులో.
ఓకే.
కలర్స్ ఒకసారి చూపిస్తాను ఇందులో.
ఓకే.
ఇందులో గ్రీన్,
ఓకే.
ఇది వచ్చేసి గ్రీన్. ఇందులో గ్రీన్ కి వైన్ కాంబినేషన్. ఇది గ్రీన్ కి వైన్ కాంబినేషన్.
అద్దరిపోయింది.
అలాగే
వైన్
వైన్ కి గ్రీన్ కాంబినేషన్.
డార్క్ గ్రీన్ ఇచ్చాడు దీనికైతే, బాటిల్ గ్రీన్.
అంటే ఇవన్నీ కూడా ఎలా వస్తాయంటే బార్డర్స్ కలర్స్ అయితే ఏవైతే ఉంటాయో సేమ్ యాజ్ it is పళ్ళు బ్లౌజ్ సేమ్ అవే వస్తాయి.
ఓకే.
నైస్.
నెక్స్ట్ వచ్చేసరికి sea green. Sea Green కి రెడ్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంటది.
super. మంచి బొట్టు కలరు, స్ట్రాబెర్రీ కలరు.
తర్వాత mustard yellow with brick colour combination, అంటే మెరూన్ మెరూన్ కూడా వస్తుంది, కొంచెం డార్క్ బ్రిక్ షేడ్ అనమాట.
Maroon. ఓకే.
ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఓకే.
అలాగే బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్, ఇందులో అంటే మరీ బ్లాక్ కాదు, ఎలిఫెంట్ బ్లాక్ ఇది కొంచెం ఆ స్టైల్ వస్తుంది.
Ash mix అంటే
దీనికి మెరూన్ కాంబినేషన్ ఇది. వీటన్నిటికి కూడా పళ్ళు బ్లౌజ్ అనేది సేమ్ బార్డర్ మ్యాచింగ్స్ వస్తాయి అన్ని.
ఓకే.
ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్.
ఓకే.
మీరు నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసుకొని ఏ శారీ కావాలో టిక్ మార్క్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇక పేమెంట్స్ కూడా ఫాస్ట్గా అయితే పేమెంట్ చేసుకోండి. హోల్డ్లో పెట్టాలంటే చాలా కష్టం, నోటిఫికేషన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి కాబట్టి ఎవరు ఫస్ట్ పేమెంట్ చేస్తే వాళ్ళకైతే శారీస్ ఇచ్చేస్తారనమాట.
ఓకే. Okay.
దీని కాస్ట్ కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా free shipping.
Okay.
Next design, ఇందులో మహేశ్వరిలోనే ఎలిఫెంట్
బార్డర్లో ఎలిఫెంట్ వచ్చింది.
బార్డర్లో ఎలిఫెంట్ వస్తుంది. ఇది మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది మనకి శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది మనకి.
ఓకే.
ఇది బ్లౌజ్, మనకి బ్లౌజ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్ అయితే. ఇలా Contrast వస్తుంది మ్యాచింగ్ కూడా బ్లౌజ్.
Okay. నైస్.
ఇందులో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి ఏజ్తో సంబంధం లేదు, ఇది కూడా మనకి ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా చాలా క్లాసీగా ఉంటుంది.
ఓకే.
ఇందులో కలర్స్ ఇవి. ఇది వచ్చేసి maroon and black combination.
Okay.
తర్వాత sea green,
Nice.
Sea green కి మెరూన్ కాంబినేషన్. అంటే యాక్చువల్గా బార్డర్ కలర్స్ ఏవైతే వస్తాయో సేమ్ అవే కలర్స్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, same as it అలా వస్తుంది.
ఇప్పుడు మీరు అలా చూసారు కదా, same as it is అలానే.
అలాగే black and red combination,
nice.
ఇది కూడా చాలా బాగుంది ఎలిఫెంట్ డిజైన్. తర్వాత మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ కాంబినేషన్.
అదిరిపోయింది.
తర్వాత బ్రింజాల్
ఓకే.
గ్రీన్ కాంబినేషన్. ఇది కలర్ చార్ట్ అయితే ఇవి సిక్స్ కలర్స్ మ్యాచింగ్స్ వస్తాయి. ఇది కూడా సెట్ టు సెట్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. దీని కాస్ట్ కూడా అంతే, కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, six ninety nine rupees. All over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మీ దగ్గరికి.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
Next design
ఇది కూడా మామూలుగా ఉండదు డిజైన్ అయితే.
అదిరిపోయింది.
శారీ మొత్తం కూడా సింపుల్ బుట్టి style with border Pochampally.
Okay.
ఇది
బ్లాక్ మంచిగా ఇప్పుడు మీకు వీడియోలో ఎట్లయితే కనిపిస్తుందో అంతే మంచి షైనింగ్ కానీ ఆ ఫ్లోయింగ్ కానీ జార్జెట్ ఫీల్ ఉంటుంది అనమాట మనకి మహేశ్వరిలోనే.
అస్సలు చాలా బాగుంది శారీ అయితే. పళ్ళు పార్ట్ ఇది.
ఓకే.
అలాగే శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది. ఇది పళ్ళు డిజైన్.
ఓకే, కనిపిస్తుంది, బాగుంది.
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది బుట్టి స్టైల్. అలాగే దీనికి బ్లౌజ్, ఇది బ్లౌజ్.
నైస్.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ ఇది. ఇందులో కలర్స్ ఇస్తా. కలర్స్ కూడా అన్ని బ్రైట్ చార్ట్ వస్తుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో.
ఓకే.
ఇది వచ్చేసి డార్క్ మెరూన్. ఇది వచ్చేసి డార్క్ మెరూన్ కాంబినేషన్ ఇది.
ఓకే.
మెరూన్ కి బ్లాక్ కాంబినేషన్. అంటే ఇది సేమ్ సెల్ఫ్, ఇది ఎలా ఉందో అలాగే వచ్చేస్తుంది ఇది.
అంతే. ఇది మనకి మామూలుగా మెరూన్లానే మనకి బ్లౌజ్ వస్తుంది, స్మాల్ బుట్టి వస్తుంది అనమాట.
సేమ్ హాస్టీజ్. అవును. తర్వాత మస్టర్డ్ ఎల్లో.
నైస్,
తర్వాత సీ గ్రీన్, డార్క్ నమల పింఛం కలర్ ఇది.
అదిరిపోయింది.
తర్వాత బ్రింజాల్,
సూపర్.
ఈ కాంబినేషన్ కూడా బాగుంది. దీని కాస్ట్ కూడా అంతే, కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం.
Okay
ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికీ వస్తూనే ఉంటాయి.
ఓకే నెక్స్ట్ డిజైన్.
మామూలుగా లేదు ఇది. Lotus with elephant, చాలా బాగుంది శారీ అయితే.
Okay,
డిజైన్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది అది. ఇది
అదిరిపోయింది, చాలా బాగుంది. మనకి పళ్ళునేమో చక్కగా రెండు నెమళ్ళు. నైస్.
ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది ఇది.
ఓకే,
ఆల్ ఓవర్ ఇది. తర్వాత దీనికి బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది ఇది బ్లౌజ్.
డార్క్ మెహందీ గ్రీన్ ఇస్తాడు మనకి, బార్డర్లో ఇచ్చాడు కదా అట్లా.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇది. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇది.
ఓకే,
కలర్స్ కూడా ఇస్తాను. ఇందులో లైట్ నెమలి పింఛం colour, Light shade ఇది.
light.
నెమలి పింఛంలోనే లైట్ కలర్.
ఓకే,
దానికి గ్రీన్ వచ్చింది కదా, దీనికి blue to blue dark combination పళ్ళు వస్తుంది అలాగే.
navy blue. ఇప్పుడు బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి బార్డర్లో ఏ షేడో ఆ షేడే బ్లౌజ్ వస్తుంది.
అవును.
దీనికి మనకి మెహందీ గ్రీన్ ఎలా ఇచ్చాడో అలా.
తర్వాత dark pink combination, pink and wine shade combination ఇది.
Okay ఓకే,
ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అన్ని పేస్టల్ కలర్స్ ఇవి. అలాగే వైలెట్ బార్డర్స్ అన్ని కూడా డార్క్ వస్తాయి ఇవి.
బా అద్దరిపోయింది.
డార్క్ వైలెట్ ఇది. తర్వాత ఆరెంజ్,
సూపర్,
ఆరెంజ్ కాంబినేషన్ ఇది. తర్వాత సంపంగి షేడ్,
మంచి సంపంగి షేడు.
ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే.
ఓకే
ఇది ఇది సెట్కి వచ్చేసరికి సిక్స్ కలర్స్ వచ్చినాయి. సిక్స్ కలర్స్ మ్యాచింగ్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఫ్రూటీ మ్యాచింగ్ అంతా కూడా. దీని కాస్ట్ కూడా అంతే, కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. All over India free shipping అనమాట.
okay,
Six ninety nine rupees sari.
next design అద్దరిపోయే కలర్తో రెడీ.
మామూలుగా లేదు ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది.
అవును,
బర్డ్స్ డిజైన్ మా ఇది.
మంచి హనీ షేడ్, సూపర్.
ఎక్సలెంట్గా ఉంది డిజైన్. ఇది బాడీ పార్ట్ ఇది. ఇది వచ్చేసి పళ్ళు,
Okay ఓకే
ఇది వచ్చేసి పళ్ళు డిజైన్. అలాగే ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా బుట్టి వస్తుంది. ఇది బ్లౌజ్,
చక్కగా చిన్న బాగుంది.
బ్లౌజ్ కూడా స్మాల్ బుట్టి టేస్ట్ ఇది. శారీ అయితే మామూలుగా లేదు, చాలా బాగుంది ఇది. ఇందులో కలర్స్ అయితే ఫోర్ కలర్స్ మ్యాచింగ్స్ వస్తాయి. ఫోర్ కలర్స్ కూడా బాగుంటాయి ఇందులో.
ఓకే,
ఇందులో నెమలి పింఛం బ్లూ,
నైస్.
తర్వాత డార్క్ బ్రింజాల్
అటు పర్పుల్ ఇటు బ్రింజాలు, ఈ మీడియం షేడ్
గ్రీన్ కాంబినేషన్ ఇది. ఇది కూడా చాలా బాగుంది.
గ్రీన్ వస్తుంది దీనికి.
తర్వాత డార్క్ గ్రీన్
సూపర్.
ఇది.
వైన్ షేడ్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
అవును.
ఇవన్నీ కూడా మీరు బార్డర్స్ చూస్తున్నారు కదా, యాజ్ it is అంతే. ఫస్ట్ దానికి రెడ్ వచ్చిన తర్వాత మనకి పర్పుల్ వచ్చిన తర్వాత గ్రీన్, తర్వాత వైన్.
తర్వాత దీని కాస్ట్ వచ్చేసి కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Six ninety nine rupees all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది.
Okay
నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఓకే నెక్స్ట్ డిజైన్.
మామూలుగా లేదు, పోచంపల్లి బార్డర్ విత్ బాడీ కూడా పోచంపల్లినే, self combination, self taste ఇది.
Okay
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ ఇది శారీకి.
ఓకే
జస్ట్ శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది,
ఓకే
ఆల్ ఓవర్ ఇది శారీ మొత్తం కూడా. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్, ఇది కాంట్రాస్ట్ మ్యాచింగ్, ఇది ఇది కాంట్రాస్ట్ వస్తుంది.
నైస్, super.
ఇందులో కూడా కలర్స్ మ్యాచింగ్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. కలర్స్ మ్యాచింగ్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో. ఇది శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది, పళ్ళు పార్ట్ ఇది. ఇందులో కలర్స్ ఇది వచ్చేసి డార్క్ మెరూన్కి బ్లాక్ కాంబినేషన్.
ఓకే, అదిరిపోయింది. మనకి బ్లాక్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఇది వచ్చేసి mustard yellow, yellow combination. Yellow కూడా చాలా డిఫరెంట్గా ఉంది, ఎల్లో కూడా. ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్.
నైస్,
తర్వాత brinjal colour, brinjal with green combination.
super.
ఇది ఇందులో వచ్చేసరికి మనకి four colours matching. Four colours కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు నచ్చింది నచ్చినట్టుగా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి, టిక్ మార్క్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్. దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
Next design.
Elephants, all over elephants design ఇది.
ఓకే
ఇది మనకి ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది అది. ఇది కూడా చాలా బాగుంది, ఫీల్ కూడా ఎక్సలెంట్గా ఉంది, ఫాలిన్ ఫీల్ ఇది.
ఓకే
శారీస్ అన్ని కూడా ఫాలిన్గా మెయింటెనెన్స్కి ఈజీగా ఉంటుంది, రెగ్యులర్ వాష్ చేసుకోవచ్చు శారీ కూడా.
ఓకే
మళ్ళీ ఇది శారీ మొత్తం కూడా కంటిన్యూ ఇలాగ elephant border with flower matchings వస్తుంది ఇది.
ఓకే Nice.
దీనికి blouse green contrast, green colour contrast వస్తుంది. ఇది బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
ఓకే.
ఇక ఇదైతే కనుక త్రీ కలర్స్ మ్యాచింగే వస్తుంది.
ఓకే.
ఇందులో వచ్చేసరికి డార్క్ మెరూన్ కి బ్లాక్ కాంబినేషన్, మెరూన్ కి Black combination.
Nice.
తర్వాత <clears throat> నెమలి పింఛం బ్లూ, నెమలి పింఛం బ్లూకి dark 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 pink shade ఇది, మజంతా పింక్ అంటారు ఇది.
ఓకే. ఓకే.
ఇది ఈ సెట్ కి మనకి త్రీ కలర్స్ మ్యాచింగ్ అయితే వచ్చినాయి. దీని కాస్ట్ కూడా అంతే, కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ తో శారీస్ మీ దగ్గరికి వస్తాయి. ఓకేనా?
ఓకే.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఓకే. నెక్స్ట్ డిజైన్.
ఇది కూడా మామూలుగా ఉండదు. ఇది వచ్చేసి peacock border with bandhani shibori pattern ఇది.
Okay.
ఇది కూడా సూపర్ ఉంటుంది శారీ.
నైస్. ఇదంతా పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ ఇది, పళ్ళు విత్ మీనా ఎలిఫెంట్స్ వస్తుంది.
ఓకే.
అలాగే శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే.
దీనికి బార్డర్ కూడా పోచంపల్లి బార్డర్ ప్లస్ మళ్ళీ స్మాల్ కంచి బార్డర్ వస్తుంది.
అవును.
వీవింగ్ కాన్సెప్ట్ లో స్మాల్ కంచి బార్డర్ ఇది. అలాగే శారీ బ్లౌజ్ ఇది, ఇది బ్లౌజ్ ఇది.
ఓకే.
మనకి కలర్స్ కూడా చాలా బాగుంటాయి, డిఫరెంట్ అనమాట ఇది.
ఓకే.
కాస్ట్ కూడా వేరియేషన్ వేరే ఉంటుంది ఇది. దీనిలో కలర్స్ దీనికి
ఇక్కడ నుంచి అయితే కనుక వీడియోలో కాస్ట్ అనేది చేంజ్ అవుతుంది. నైస్.
తర్వాత ఇది బ్లూ అండ్ గ్రీన్ మ్యాచింగ్ తో వస్తుంది.
ఓకే.
పళ్ళు వచ్చేసరికి మనకి ఏదైతే బార్డర్ షేడ్ వస్తుందో సేమ్ అదే కలర్ బ్లౌజ్ అండ్ పళ్ళు ఆ మ్యాచింగ్ తో వస్తాయి అన్నమాట.
ఓకే.
తర్వాత black and cherry
Black blouse వస్తుంది, పళ్ళు కూడా.
black blouse వస్తుంది. ఇది పళ్ళు కూడా సేమ్ యాస్టీజ్ వస్తుంది.
ఓకే.
ఇది కొత్త కాన్సెప్ట్, ఇది కూడా చాలా బాగుంది. తర్వాత డార్క్ పెసర్ గ్రీన్ కి లైట్ పెసర్ గ్రీన్ కాంబినేషన్, ఇది కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది.
సూపర్.
ఇవన్నీ కూడా ఏజ్ తో సంబంధం లేదు, ఏ ఏజ్ వాళ్ళైనా కూడా చక్కగా మెయింటైన్ చేసుకోవచ్చు.
అవును.
అలాగే డైలీ యూజ్ కూడా చాలా బాగుంటుంది, ఆఫీస్ వేర్కైనా మెయింటెనెన్స్ కైనా చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం seven ninety nine rupees,
Okay.
seven ninety nine rupees all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. తర్వాత పోస్టల్స్ విలేజెస్ ఎవరైతే ఉన్నారో పోస్టల్స్ ఎవరైనా ఉన్నారనుకో వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. పోస్టల్స్ ఏంటంటే కొంచెం డిలే అవుతుంది, ఎందుకంటే మీ షాప్లో ఉన్న బిజీ కూడా చూసుకొని అక్కడ పోస్టల్స్ కూడా వేయాలన్నమాట. మళ్ళీ ఆ టైమింగ్కి వెళ్తేనే తీసుకోవాలి, అక్కడ కూడా పెద్ద క్యూ ఉందనుకో మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళాల్సి వచ్చింది. అలాగా ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ అలా కూడా వెళ్ళి రిటర్న్ కూడా రావాల్సి వచ్చింది మా బాయ్స్ అయితే కనుక.
అవును.
కొంచెం డిలే అవుతుంది పోస్టల్స్ అయితే కనుక, గమనించండి ఓకేనా, ఏమనుకోవద్దు. కానీ మీ పార్సిల్స్ మీ దాకా వచ్చేదాకా రెస్పాన్సిబిలిటీ మాదే, సాయి సిల్క్స్దే ఓకేనా.
Okay.
Hundred percent genuine shop మన సాయి సిల్క్స్. దీని cost seven ninety nine rupees all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డిజైన్ చూద్దాం ఇందులో.
ఓకే.
నెక్స్ట్ డిజైన్ మామూలుగా లేదు.
బ్లాక్ ఇది. ఇందులో colours కూడా చాలా బాగుంది.
Okay
బ్లాక్ బాగుందని ఓపెన్ చేశాను. బ్లాక్ మీద ఫ్లవర్ టేస్ట్ ఇది.
ఓకే
శారీ మొత్తం ఇలా వస్తుంది, all over all over ఇది ఇలాగా ఆల్ ఓవర్ వస్తుంది శారీ కూడా.
okay
దీనికి బ్లౌజ్ ఇది.
ఓకే
బ్లౌజ్ కూడా మెరూన్ టేస్ట్ వస్తుంది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. Black and red combination sari కూడా ఇలాగా.
ఓకే నైస్.
మనకి ఇందులో కలర్ చార్ట్ ఇస్తాను. కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఓకే
ఇందులో మనకి డార్క్ పెసర్ గ్రీన్, డార్క్ పెసర్ గ్రీన్కి వైలెట్ కాంబినేషన్,
నైస్.
తర్వాత డార్క్ వైలెట్కి గ్రీన్ కాంబినేషన్.
నైస్.
ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అలాగే maroon maroon and black combination, ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఏ కలర్ అయినా ఏ కలర్ తీసుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ కలర్ ఆ కలర్ అని కాదు, ప్రతి పీస్ సూపర్ అంటే సూపర్.
అవును,
తర్వాత నెమలి పింఛం విత్ మెరూన్ కాంబినేషన్.
బా సూపర్ ఉంది రవి.
ఇది కలర్ చార్ట్ అయితే ఫైవ్ కలర్ చార్ట్ ఇది. ఫైవ్ కలర్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం seven ninety nine rupees.
Okay
ఆన్లైన్లో ఎక్కడ మీరు చూస్తున్నా కూడా ట్రిపుల్ నైన్ ఉంది, కానీ మన దగ్గర అయితే కనుక seven ninety nine rupees.
Okay next design.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూద్దాం. Shibori shibori with batik print, background కూడా బాటిక్ స్టైల్ వస్తుంది.
Okay okay
బార్డర్ జరీ బార్డర్ ఇది.
ఓకే
హనీ కలర్ ఇది శారీ కూడా. పళ్ళు కూడా సూపర్ ఉంటుంది ఇది.
అవును,
ఇది పళ్ళు,
నైస్.
ఇది వచ్చేసి పళ్ళు. ఇది పళ్ళు కూడా బొమ్మలు అండ్ ఎలిఫెంట్.
ఓకే
ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ మాది. బ్లౌజ్ కూడా చాలా చాలా క్లాసీగా ఉంటుంది బ్లౌజ్ కూడా.
ఓకే మనకి బార్డర్ డార్క్ వచ్చింది కదా, ఆ షేడ్లోనే మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారు.
ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇందులో కలర్స్ కూడా బాగుంటాయి. ఒక ఫోర్ కలర్స్ ఏమో వచ్చాయి.
ఓకే
ఫోర్ కలర్స్ షార్ట్ ఇది. ఫోర్ కలర్స్ కూడా బాగుంటాయి.
ఓకే నైస్,
ఇది వచ్చేసి ash and black combination,
super,
ash and black combination ఇది.
అదిరిపోయింది.
తర్వాత పసర్ green with dark green combination ఇది.
కేక.
ఇది కూడా చాలా బాగుంది. తర్వాత
నైస్,
బ్లూ కాంబినేషన్ ఇది.
సూపర్.
ఇది వచ్చేసి బ్లూ కాంబినేషన్. దీని కాస్ట్ కూడా అంతే, జస్ట్ కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచి వీడియోస్, మంచి మంచి ప్రైసెస్ కావాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. అలాగే మంచి కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Sai silks Ravi.
Thank you. ఇట్లు మీ మాధవి.